భారీ శబ్ధంతో పేలిన వాషింగ్ మిషన అమీర్ పేట్‌లోని ఓ ఇంట్లో ఘటన. ప్రమాదంలో తునాతునకలైన వాషింగ్ మిషన్ వాషింగ్ మెషిన్ రన్నింగ్లో ఉండగానే పేలుడు సంభవించిందని తెలిపిన వినియోగదారణి. భారీ శబ్ధంతో పేలిన వాషింగ్ మిషన అమీర్ పేట్‌లోని ఓ ఇంట్లో ఘటన. ప్రమాదంలో తునాతునకలైన వాషింగ్ మిషన్ వాషింగ్ మెషిన్ రన్నింగ్లో ఉండగానే పేలుడు సంభవించిందని తెలిపిన వినియోగదారణి. భారీ శబ్ధంతో పేలిన వాషింగ్ మిషన అమీర్ పేట్‌లోని ఓ ఇంట్లో ఘటన. ప్రమాదంలో తునాతునకలైన వాషింగ్ మిషన్ వాషింగ్ మెషిన్ రన్నింగ్లో ఉండగానే పేలుడు సంభవించిందని తెలిపిన వినియోగదారణి.
L G washing machine front load. ఈరోజు మధ్యాహ్నం వాషింగ్ మిషన్ రన్ అవుతుంది. సడన్గా పెద్ద సౌండ్ వినిపించింది. మాకు చాలా భయమేసింది. లక్కీగా మేమంతా హాల్లో ఉన్నాము, బాల్కనీలో ఎవరు లేము. ఉండుంటే చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. తర్వాత మెల్లిగా భయపడుతూ వచ్చి చూసాము. చూసేసరికి ఇదిగో ఇలా అయింది. వాషింగ్ మిషన్ టాప్ మొత్తం ఇలా లేచిపోయింది, అసలు విరిగిపోయి ఇలా మొత్తం చూడండి ఇలాగా ఈ లోపల టాప్ ఇలా అంతా పేలుకుపోయి పేలిపోయినట్టుగా అయిపోయింది. మొత్తం బట్టలన్నీ ఇరుక్కుపోయాయి. అండ్ ఈ లోపల టబ్ అంతా ఇలా వంకులు తిరిగిపోయింది, బట్టలన్నీ లోపల ఇరుక్కుపోయి ఉన్నాయి. అండ్.